అంబటి రాంబాబును వెంటనే, అంబటి రాంబాబును వెంటనే, అంబటి రాంబాబును వెంటనే, అంబటి రాంబాబును వెంటనే.
రాష్ట్ర బహిష్కరణలు.
Down down YCP, down down YCP, down down Ambati. ఆంబోతు రాంబాబును వెంటనే, ఆంబోతు రాంబాబును వెంటనే, గంట గంట అరగంట రాంబాబును వెంటనే, ఆంబోతు రాంబాబును వెంటనే. Down down YCP.
వెంటనే, వెంటనే, down down YCP, down down YCP.
రాంబాబును వెంటనే, వెంటనే, మాట్లాడుతున్న వైసీపీ నాయకులు వెంటనే, బూతులు మాట్లాడుతున్న వైసీపీ నాయకులు, మాట్లాడుతున్న వైసీపీ నాయకులు రాష్ట్ర బహిష్కరణ చేయాలి.
అంబటి వెంటనే,
అంబటిని వెంటనే, అంబటిని వెంటనే, అంబటిని వెంటనే, అంబటిని వెంటనే, అంబటిని వెంటనే.
Down down YCP, down down YCP, down down YCP.
ఆంబోతు రాంబాబును వెంటనే, ఆంబోతు రాంబాబును వెంటనే, ఆంబోతు రాంబాబును, ఆంబోతు రాంబాబును వెంటనే, వెంటనే, రాంబాబు, రాంబాబును వెంటనే.
Down YSR party, down down YSR party, down down YSR party, down down YSR party.
Down down YCP psycho నాయకులు, డౌన్ డౌన్ వైసీపీ సైకో నాయకులు.
మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆంబోతు రాంబాబు ఏం వ్యాఖ్యలు చేసినారో అందరికీ తెలిసిన విషయమే. ఇది సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ వ్యాఖ్యలు చేసినారు. ఈరోజు మనం ఇటువంటి నాయకులను అరెస్ట్ చేసి ఖచ్చితంగా మనము జైలుకు పంపిస్తే తప్ప, లేదా రాష్ట్ర బహిష్కరణ చేస్తే తప్ప మన రాష్ట్రం బాగుపడదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 75-76 ఏళ్ల వయసులో ఏ విధంగా కష్టపడి పనిచేస్తున్నారో, రాష్ట్ర పునర నిర్మాణం కోసం ఏ విధంగా కష్టపడుతున్నారో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ విషయాలన్నీ డైవర్ట్ చేయాలా. ఈరోజు సంక్షేమం అభివృద్ధి విషయంలో చంద్రబాబు నాయుడు గారు ముందుకు దూసుకెళ్తున్నారనే విషయం తెలిసి ఈరోజు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఈరోజు సమాజానికి ఏ విధంగా మెసేజ్ ఇస్తున్నారో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు పూర్తిగా ఇటువంటి వ్యాఖ్యల్ని పూర్తిగా ఖండిస్తున్నాము. జిల్లా పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున ఖచ్చితంగా ఈ నాయకులను రాష్ట్ర బహిష్కరణ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇటువంటి నాయకుల్ని వాళ్ళ నాయకుడు ఖచ్చితంగా పిలిచి ఖచ్చితంగా మందలించి రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా క్షమాపణలు చెప్పియాలా, లేకపోతే ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా మేము రోడ్ల మీదకి వచ్చి ఖచ్చితంగా, ఎందుకంటే ప్రభుత్వం మాది, ఒళ్ళు బలిచి కొట్టుకుని ఈ మాటలు వస్తున్నాయి. గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇటువంటి మాటలు వచ్చినాయి. ఈరోజు 11 సీట్లకు ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ ఆ వైసీపీ పార్టీని దిగజార్చినారు. రేపు భవిష్యత్తులో కూడా ఇటువంటి వ్యాఖ్యలు గిన వాళ్ళు ఇటువంటి నాయకుల్ని ప్రతి ఒక్క విషయంలో కూడా ఖండించకపోతే ఈయన రేపు ఈ సీట్లు కూడా రావని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో రాష్ట్రానికి ఎటువంటి చీడ పురుగులు రాకూడదని కూడా ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు అధికారం లేనప్పుడే ఈ మాటలు మాట్లాడుతున్నారు, రేపు వచ్చేది మేమే అంటున్నారు. ఒక సైడు రప రప అంటున్నారు, ఒక సైడు గొడ్డలు చూపిస్తున్నారు. వీళ్ళు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారో ఈ సందర్భంగా ప్రజలందరూ ఆలోచన చేయాలని మరొకసారి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా అంబటి రాంబాబుని శిక్షించాలా, లేదంటే రాష్ట్ర బహిష్కరణ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈరోజు ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి అంబటి రాంబాబు గారు సంస్కారం లేని మాటలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఇంట్లోని ఆడవారిని ఉద్దేశిస్తూ పరుష పదజాలంతో వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య, వాళ్ళ బిడ్డ కూడా సిగ్గుపడి తలదించుకునే విధంగా మాట్లాడడం జరిగింది. ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ, వైకాపా పార్టీ వీళ్ళు పార్టీ పుట్టిన రోజుల నుంచి వీళ్ళు చేతగానోళ్ళు ఆడోళ్ళను ఉద్దేశించి ఆడోళ్ళతో సంబోధించి దుర్భాషలు ఆడడం మొదలు పెడుతున్నారు. వీళ్ళనందరినీ రాష్ట్రంలోని ఆడోళ్ళే బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఏమన్నా చేయదలుచుకుంటే రాజకీయ విమర్శలు చేయండి, అసెంబ్లీ ఉంది వేదికగా.
డిస్ట్రిక్ట్ స్థాయిలో మీటింగ్లు జరుగుతున్నాయి, అటు వచ్చి మీరు విమర్శించండి. అంతేగాని ఇండ్లల్లో ఉన్న ఆడోళ్ళని, ఇండ్లల్లో ఉన్న అమ్మలని, ఇండ్లల్లో ఉన్న బిడ్డలని దురుద్దేశంతో మాట్లాడలేని విధంగా వాళ్ళ పేర్లు పెట్టి తిట్టడం అనేది మీ కుసంస్కారం తెలియజేస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగంగా వచ్చి వాళ్ళ పార్టీ నాయకుడు చేసిన ఈ దుర్భాషల మీద క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది. అలాగనే ఈ వ్యక్తిని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగనే ఈ వ్యక్తిని ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి దుర్మార్గులని ఈ రాష్ట్రంలో, ఈ సమాజంలో తిరగనిచ్చే పరిస్థితి కల్పజేస్తే వీళ్ళు రాబో కాలంలో ఆడోళ్ళకి రక్షణ లేని విధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ను తయారు చేసే విధంగా ఈ వైకాపా పార్టీ పనిచేస్తోంది. కాబట్టి తప్పకుండా దీని మీద ప్రజలందరూ ఆగ్రహించి వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా ప్రతి ఒక్కరు పోరాడాలని కోరుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, kadapa నియోజకవర్గం తరపు నుంచి ఇమీడియట్ గా అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను.